హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం చేసుకుంటున్నానో వీడియో అండి. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇప్పుడైతే వంట చేస్తాను. ఈరోజు గురువారం కదా, సాయిబాబా కోసం అయితే కిచడీ చేస్తాను. ఫస్ట్ అయితే అన్నం వైపు పెట్టేస్తాను, రెండో వైపు అయితే కిచడీ చేసి దేవుడి దీపం పెట్టేస్తాను. పూజ అయితే అయిపోయిందండి, చేసి చాలాసేపు అయ్యింది. ప్రసాదం అయితే కిచడీ చేశాను, పెట్టేశాను. ఈరోజు పూజ అయితే ఇలా చేసుకున్నాను. అటుకులు ప్రసాదం కూడా పెట్టాను సాయిబాబాకి ఇస్తామని. వంట కూడా చేస్తాను, అన్నము వండేసాను, రసం కూడా పోపు పెట్టేసాను. కూర అయితే అవుతుంది. కూర అయితే కాలీఫ్లవర్ కూర వండానండి. ఇప్పుడైతే కూర కూడా అవుతుంది. ఈరోజు అయితే కాలీఫ్లవర్ వండానండి. ఈరోజు గురువారం అని చెప్పి సాయిబాబాకి ఇష్టమని కిచడీ కూడా ప్రసాదం చేశాను. ఇప్పుడైతే మేము గుడికి వెళ్తామండి, సాయిబాబా గుడికి. కిచడీ అయితే వీడియో తీయలేదండి, ఆల్రెడీ వీడియో పెట్టాను కదా, అలా అని తీయలేదు. కాలీఫ్లవర్ కూడా వీడియో తీయలేదు, ఎందుకంటే గుడికి లేట్ అయిపోతుంది, అభిషేకం లేట్ అయిపోతుంది అని చెప్పి ఏ వీడియో తీయలేదు. పూజ అయితే ఇలా చేసుకున్నాను, కిచడీ ప్రసాదం చేసి. ఇప్పుడైతే గుడి స్టార్ట్ అయిపోయాము. మా పిల్లలకు రెడీ చేస్తాను, నేను కూడా రెడీ అయిపోయాను. ఇప్పుడు గుడికి అయితే స్టార్ట్ అయిపోతాము. మా చిన్నుకి అయితే ఇలా రెడీ చేశానండి. మా చిన్ను టీ షర్ట్లే బాగుంటాయి అలా అని చెప్పి టీ షర్ట్ వేసాము. మా మోక్షకైతే స్కూల్ యూనిఫామ్ వేసాము. మళ్ళీ స్కూల్కి లేట్ అయిపోద్దని చెప్పి ముందే యూనిఫామ్ వేసాము. ఇప్పుడైతే గుడికి స్టార్ట్ అయిపోతాము. గుడికి వెళ్ళి అయితే వచ్చేసామండి. గుడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఆల్రెడీ మా పెద్ద పాపకు రెడీ చేసాను కదా, అన్నం తినిపించేసాను. అలాగే మా చిన్న పాప కూడా అన్నం తినిపించేసాను. మా బావ అయితే మా పాపను డ్రాప్ చేసి వచ్చేసారు. తర్వాత మా బావ కూడా అన్నం తినేసారు. ఈలోగా నేను బాక్స్ కట్టేశాను. మా బావ అన్నం తిన్నలోగా ఈలోగా నేను పైకి వెళ్ళి బట్టలు ఆరబెట్టి వచ్చేసాను. తర్వాత మా బావ కూడా వెళ్ళిపోయారు. మా బావ వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా తినేసాను. తినేసి సామాన్లన్నీ తోమేశాను. తర్వాత మా పాపకైతే కాసేపు ఆడిపించాను. తర్వాత ఇల్లు అన్నీ తుడిచేసాను. ఇప్పుడైతే మా పాప పొడుగులు పెట్టేశాను. ఇప్పుడైతే నేను రేపటి కోసం అనేసి క్యాబేజీ బుట్ట కట్ చేసేస్తున్నాను. ముందు రోజే కట్ చేసేస్తాను ఏవైనా కూరగాయలు గట్రా, ఎందుకంటే నెక్స్ట్ రోజు తొందరగా వంట చేసి వచ్చి ఇన్ కేస్ లేట్గా లేసినా సరే పని తొందరగా అయిపోతుందని చెప్పి ఇప్పుడైతే క్యాబేజీ బుట్ట కట్ చేస్తున్నాను. క్యాబేజీ బుట్ట అయితే కట్ చేస్తానండి. ఈ డబ్బాలో వేసాను, ఇది సరిపోలేదు అలా అని ఈ డబ్బా తీసుకొచ్చాను. ఇందులో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. టైం అయితే 12 అయిపోయిందండి. ఒక పావు గంట రెస్ట్ తీసుకొని రెడీ అయ్యి మా పెద్ద పాపకి స్కూల్కి వెళ్ళి మా పెద్ద పాపని తీసుకొచ్చేస్తాను. తర్వాత ముగ్గురం కలిపి తినేస్తాము. ఫస్ట్ అయితే వాళ్ళిద్దరు తినిపించేస్తాను, తర్వాత నేను తినేస్తాను. గుడికి వెళ్ళేటప్పుడు అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళామండి, ఎందుకంటే అభిషేకం కందమనేసి. అభిషేకం అయితే 7 నుంచి 7:30లోకే అయిపోతుంది. అలానే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాము, అభిషేకంకి అయితే అందాము. తర్వాత ఆరతి ఇచ్చినంత వరకు ఉన్నాము. ఆరతి ఇచ్చేసిన తర్వాత వచ్చేసాము ఇంటికి. మా పాపకైతే స్కూల్కి వెళ్ళి స్కూల్ నుండి తీసుకొచ్చేసానండి. తీసుకొచ్చేసిన తర్వాత స్నానం చేసాను. తర్వాత వాళ్ళిద్దరికి తినిపించేసాను. తర్వాత నేను కూడా తినేసి కొంచెం సామాన్లు ఉంటే తోమేశాను. మా పాపకు కాసేపు ఆడిపించాను. తర్వాత హోంవర్క్ కూడా చేయించేసాను. ఇప్పుడైతే స్నాక్స్కి అయితే శనగలు ఇచ్చాను, వాళ్ళు తింటున్నారు. నేనైతే కూర కట్ చేస్తున్నాను, బెండకాయలు కట్ చేస్తున్నాను. ముందుగానే కట్ చేసి పెట్టేస్తాను. ఇలా కట్ చేసేయడం వల్ల తెమడ అనేది ఉండకుండా ఫ్రై బాగుంటుంది. అందుకే ఇప్పుడైతే బెండకాయలు కట్ చేస్తున్నాను. హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి మినుములు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు స్నాక్స్కి అయితే మినుములు చేస్తున్నానండి. ఇప్పుడైతే కుక్కర్లో మినుములు పెట్టాను. ఇవి బాగా ఫ్రై చేస్తాను. బాగా ఫ్రై అయ్యాక ఇవి వాటర్ వేసి ఉడికించేస్తాను. తర్వాత కొంచెం ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసి పోపు పెట్టేస్తాను. వెల్లుల్లిపాయి పోపు పెట్టేసి ఉడికిన తర్వాత స్నాక్స్గా బెల్లం వేసి ఇచ్చేస్తాను మా పిల్లలకి. ఇలా తినడం వల్ల చాలా మంచిది. ఇందులో అయితే బెల్లం వేసి బాగా కలిపేశాను. ఇప్పుడైతే ఇవి తినేస్తారు మా పిల్లలు. ఇప్పుడైతే మా పిల్లలకి ఉడకబెట్టిన మినుములు ఇచ్చేస్తున్నానండి బెల్లం వేసి. ఇవైతే తినేస్తారు. ఏంటి కొంచెం కొంచెం వేసారు అనుకుంటున్నారు, ఆల్రెడీ తినేశారు, వీడియో తీయనివ్వలేదు. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా వేసాను. ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను. ఇందులో బెల్లం వేసి ఇచ్చేస్తే మా పిల్లలు తినేస్తారు. బెండకాయలు అయితే ఆల్రెడీ కడిగేసానండి. ఇప్పుడైతే కట్ చేసేస్తున్నాను. ఒక క్లాత్తో తుడుచుకొని కట్ చేస్తున్నాను బెండకాయలు. బెండకాయలు అయితే ఇలా కట్ చేస్తారండి. ఇలా కట్ చేసి ఉంచుకున్నాను, బాగా ఆరిపోయి. ఇప్పుడైతే డిన్నర్కి వంట కూడా చేసేస్తున్నాను. ఆల్రెడీ రైస్ పెట్టేశాను. ఇటువైపు బెండకాయ కూడా పోపు పెట్టేశాను. 2 స్పూన్లు ఆయిల్ వేసి కొంచెం శనగపప్పు, మినప్పప్పు, ఎల్లుల్లి చిత్తపెత్తి కొట్టేసి వేస్తారండి. ఎండుమిర్చి, ఉల్లిపాయ అయితే ఒకటే వేసుకున్నానండి. ఇది బాగా ఫ్రై అయ్యాక కొద్ది కరివేపాకు వేసి బెండకాయలు వేసేస్తాను. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయండి. ఇలా రెడ్ కలర్ వచ్చినంత వరకు వేగాలి. ఇప్పుడైతే బెండకాయలు వేసేస్తాను. వేసి సిమ్లో పెట్టేస్తాను. బెండకాయలు అయితే బాగా కలిపేసానండి. సిమ్లోనే పెట్టుకొని వేగించాలి, మూత పెట్టకూడదు. మూత పెడితే తెమడొచ్చేస్తుంది. బెండకాయ అయితే ఫ్రై అవుతుందండి. ఇలా 2 మినిట్స్ 2 మినిట్స్ కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఇక్కడ అన్నం కూడా అయిపోయింది. అన్నం అయ్యాక వాచేస్తాను. అన్నం అయితే వాచేసానండి. అన్నం అయితే అయిపోయింది. బెండకాయ కూడా బాగా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు రుచికి సరిపోయే సాల్ట్ వేసేస్తాను. సాల్ట్ సరిపోకపోతే వేసుకుంటాను, కొంచెమే వేస్తాను. ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసి బాగా కలిపేస్తాను. బెండకాయ అయితే బాగా ఫ్రై కలిపేస్తానండి. ఇది బాగా ఫ్రై అవ్వాలి. బెండకాయ బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత గరం మసాలా వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇప్పుడైతే టీవీ చూస్తాం కాసేపు. తర్వాత మా పిల్లలకు తినిపించేసి మేము తినేస్తాం, లేదంటే నలుగురం ఒకసారి తినేస్తాము. మసాలా వేసి బాగా కలిపేసానండి. బెండకాయ కూర అయితే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. బెండకాయ అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా మసాలా వేసేస్తాను. మసాలా వేసి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. బెండకాయ కూర అయితే అయిపోయినట్టే. కాసేపు అయితే టీవీ చూసామండి. తర్వాత అయితే మా పిల్లలు ఆడుకున్నారు. తర్వాత మా బావ కూడా వచ్చేసారు. ఇప్పుడైతే డిన్నర్ చేసేస్తాము.
డిన్నర్ అయితే చేసామండి. డిన్నర్ చేసాము. బెండకాయ కూర అయితే చాలా బాగుందండి. తెమడ లేకుండా నీట్గా వచ్చింది. ఎందుకంటే ముందే కట్ చేసి పెట్టేశాను కదా, గాల్లో పెట్టేశాను. తెమడంతా బాగా ఆరిపోయింది. కూర అయితే టేస్ట్ చాలా బాగుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందే కట్ చేసి వండుకోండి, బాగుంటుంది కూర. నేనైతే బెండకాయ కూర ఇలానే వండుకుంటాను, చాలా బాగుంది. డిన్నర్ అయ్యాకైతే సామాన్లు తోమేశాను. తర్వాత మాకు కాసేపు అయితే మా పిల్లలు డ్యాన్స్ వేశారు, వాళ్ళు డ్యాన్స్ చూసుకున్నాము. ఇప్పుడైతే పడుకోవడమే, ఇంకా పనులన్నీ అయిపోయాయి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye.